Welcome to Layakara Creations M S ఫోర్కి స్వాగతం. ఇక కథలోకి వెళ్తే, నిద్ర మాత్రలకు అలవాటు పడ్డ ముసలి తల్లి తన కొడుకు రావడం ఆలస్యం అవ్వడం వల్ల కొత్తగా వచ్చిన కోడలు కూడా కొడుకులాగే డాక్టర్ అని భావించి నిద్ర మాత్ర అడగసాగింది. కానీ ఆ కోడలు నిద్ర మాత్రల వల్ల జరిగే సైడ్ ఎఫెక్ట్ల గురించి అత్తగారికి వివరిస్తుంది, కానీ మాత్రలు ఇవ్వడం లేదు. అయినా కానీ బాగా అలవాటు పడ్డ ఆ అత్తగారు అడుగుతూనే ఉన్నారు. అప్పుడే అక్కడికి వచ్చిన తన కొడుకు ఇదంతా గమనించి నేరుగా జేబులోంచి టాబ్లెట్ తీసి వాళ్ళ అమ్మ నోట్లో వేసి వాటర్ పోసి పడుకో అమ్మ అని చెప్పి ఇద్దరు బయటికి వెళ్తారు, కోడలు కొడుకు. అప్పుడు ఆమె తన భర్త మీద చాలా కోపంగా విసుగ్గా ఈ విధంగా అంటుంది, ఆమె అప్పటి నుంచి అడుగుతున్నా కానీ నేను ఇవ్వడం లేదు, నాకు తెలియకనా? ఈ ఏజ్లో నిద్ర మాత్రలు వేసుకుంటే మంచిది ఆమెకు, ఆ విషయం మీకు తెలియదా? ఎందుకు మీరు కూడా నిద్ర మాత్రలు ఇచ్చారు అని గట్టిగా అడిగింది. అదంతా నిదానంగానే వింటూ ఒక్కసారిగా బిగ్గరగా నవ్వి, పిచ్చిదానా నేనెందుకు నిద్ర మాత్రలు ఇస్తా అని చెప్పి టాబ్లెట్ షీట్ చూపిస్తాడు. అది మల్టీవిటమిన్ టాబ్లెట్. అది చూడగానే ఆమె ముఖంలో నవ్వు. అయ్యో అత్తగారిని మోసం చేశారు, తప్పు కదా అండి అంటే, తప్పేముంది, చిన్నప్పటి నుంచి మా అమ్మ ఎన్నోసార్లు ఇలానే ఇలానే చెప్పి నాకు తినిపించింది కదా, ఇప్పుడు నేను తినిపిస్తున్నా అని బదిలిచ్చాడు. దానితో ఇద్దరు కూర్చొని ఆనందంగా నవ్వుకున్నారు. మోరల్ ఆఫ్ the story ఏంటంటే, మంచి జరగడం కోసం కొన్నిసార్లు అబద్ధం చెప్పినా తప్పులేదు.